హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈ రోజు మనం అంబర్పేటలో ఉన్నటువంటి రిషి హ్యాండ్లూమ్స్ లో ఉన్నాము. రిషి హ్యాండ్లూమ్స్ నుంచి నేనైతే చాలా వీడియోస్ షేర్ చేశాను. వీళ్ళు వచ్చేసి పట్టు శారీ వీవర్స్ అన్నమాట. అయితే ఇక్కడ మనకి పట్టు శారీసే కాకుండా ఫ్యాన్సీ వెరైటీస్ కూడా ఉంటాయి. పెళ్లిళ్ళ కోసం ఎట్లాగూ పట్టు శారీస్ కొనడానికి వస్తాము, పెట్టుబడులకు సంబంధించిన ఫ్యాన్సీ శారీస్ కూడా ఉంటాయి. ఈ పెళ్లిళ్ళ సీజన్ కోసం మంచి మంచి లేటెస్ట్ డిజైన్స్ లో కంచి పట్టు శారీస్ ఈసారి చాలా వెరైటీస్ వచ్చాయండి. అన్ని బడ్జెట్ లో కూడా ఉంటాయన్నమాట. And silk mark certified sarees కూడా. ఇక మనకి ఈసారి మంచి ఆఫర్ కూడా ఉంది. అదేంటి అంటే give away gift. Minimum ten thousand bill చేస్తే మనకి సిక్స్టీన్ థౌసండ్ వర్త్ ఉన్నటువంటి శారీ గివ్ అవేలో ఇస్తారు. అయితే ఈ గివ్ అవేలో పాల్గొనాలి అంటే గనక మనం మినిమం టెన్ థౌసండ్ బిల్ చేయాలి. లక్కీ డ్రా ఉంటుంది. ఆ లక్కీ డ్రాలో గివ్ అవే గిఫ్ట్ అనేది ఎంపిక చేస్తారు. సో చాలా బాగుంటాయండి వెరైటీస్. ఇక్కడ అన్ని ఉన్నాయి కదా, ఈరోజు వీడియోలో అన్ని కూడా షేర్ చేసేస్తాను. ఇక ఒక్క చీర కూడా మనం ఆన్లైన్ లో తీసేసుకోవచ్చు. లేదు అంటే పర్సనల్ గా మీరు విజిట్ చేయాలి అంటే కూడా అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా ప్రొవైడ్ చేస్తాను. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు వీడియో స్టార్ట్ చేద్దాం. పదండి.
ఇదైతే మన గివ్ అవే శారీ అక్క. ఇది నార్మల్ ప్రైస్ అయితే మనకి సిక్స్టీన్ థౌజండ్ అలా ఉంటుంది. మనమైతే ప్రజెంట్ గివ్ అవేలో ఇస్తున్నాము.
సిక్స్టీన్ థౌజండ్ వర్త్ ఉన్నటువంటి శారీ.
అవునక్క, అవునక్క, లైట్ లెవెన్.
అసలు లావెండరే కదా, కొంచెం లైట్ పింకిష్ షేడ్ ఉంది, రెడ్ కలర్ బార్డర్ అండి. టెన్ థౌజండ్ బిల్ చేసినటువంటి వాళ్ళకి లక్కీ డ్రాలో పాల్గొనే అవకాశం ఉంటుంది.
ఇది బ్లౌజ్ వస్తుంది. ఇది ఆల్ ఓవర్ శారీ.
హలో సార్, చాలా బాగుంది చీర అయితే.
మన దగ్గర ఎవరైతే టెన్ థౌజండ్ బిల్ చేస్తారో వాళ్ళ ఒక లక్కీ డ్రాలో మనం తీసి ఇస్తాం అక్క. ఇది
ఆ లక్కీ డ్రాలో విన్ అయిన వాళ్ళకి ఈ శారీ గిఫ్ట్ గా ఇవ్వబడుతుంది.
అవునక్క,
దానికోసం అయితే మినిమం టెన్ థౌసండ్ బిల్ చేయాలి.
బిల్ చేయాలి.
ఫస్ట్ శారీ చూద్దాం ఇంకా.
ఫస్ట్ ఉప్పాడలో చాలా లైట్ వెయిట్ అక్క, చాలా బాగుంటాయి ఈ శారీస్ అయితే. డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి. పళ్ళు చూసుకున్నట్టయితే మనకి ఇలా వన్ మీటర్ పళ్ళు వస్తుంది అక్క కాంట్రాస్ట్ లో.
ఓకే
బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ప్లెయిన్ వస్తుంది.
ఓకే
ఆల్ ఓవర్ శారీ చూసుకున్నట్టయితే మనకి మొత్తం ఇలా డిజైన్ వస్తుంది.
లైట్ వెయిట్ లో అండి, బాగుంది.
బార్డర్ లో బుటా వస్తుంది, మనకి చాలా హైలైట్ గా ఉంటుందండి. ప్రైస్ అయితే only three thousand one hundred rupees మాత్రమే. మనకు బయట అయితే ఫోర్ థౌజండ్ ఉంది అక్క.
ఓకే, ఇప్పుడు మనకి
Three thousand one hundred.
Okay
ఇవన్నీ కలర్స్ అక్క, డిజైన్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి. ఇంకా చాలా ఉన్నాయి, నేను జస్ట్ శాంపిల్ మాత్రం చూపిస్తున్నాను.
three one shipping
అవునక్క, shipping charges అడిషనల్గా ఉంటాయి అక్క.
షిప్పింగ్ చార్జెస్ అడిషనల్ గా ఉంటాయి.
ఇలా మనకు బార్డర్లో కూడా చేంజ్ అవుతూ ఉంటాయి. కలర్స్ చూడండి, మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ లైట్ కలర్స్ ఉన్నాయి,
చాలా బడ్జెట్ రేంజ్ లో వస్తాయి.
లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి. మీకు ఏది నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మీకు ఇంకా ఫొటోస్ కూడా షేర్ చేస్తామండి. ప్రజెంట్ అయితే నేను కొన్నే చూపిస్తున్నాను. ఇవన్నీ అక్క
Okay, three thousand one హండ్రెడ్లో.
three thousand one hundred.
నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
నెక్స్ట్ అయితే ఇవి వన్ అండ్ హాఫ్ వార్ప్లో మనకి కొత్త గ్యాప్ బార్డర్స్ వచ్చాయి అక్క.
ఓకే, వన్ అండ్ హాఫ్ వార్ప్లో.
మనకి ఇలా వన్ మీటర్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మన కాంట్రాస్ట్లో ప్లెయిన్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి ఇలా బుటా వస్తుంది అక్క.
ఓకే, కాపర్ జరీ అంటే అంటే యాంటిక్ వీవింగ్ అనేది తీసుకున్నారు.
మనకి ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది.
మెహందీ గ్రీన్ కి స్నఫ్ కలర్ అనమాట.
బ్లాక్ అక్క ఇది.
బ్లాక్ ఏనా? ఓకే,
కలర్స్ కూడా ఉన్నాయి, మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి. ప్రైస్ అయితే బయట సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా ఉందక్క. మన దగ్గర అయితే just six thousand five hundred rupees మాత్రమే.
చూసారు కదా, six thousand five hundred rupees అండి. చాలా బాగున్నాయి.
ఇవన్నీ కలర్స్ అక్క.
గ్రే కలర్ కూడా బార్డర్ డిఫరెంట్ ఇచ్చారు. అంటే అన్ని బిగ్ బార్డరే కాకుండా కొంచెం మీడియం బార్డర్ కూడా ఉన్నాయి.
కొంతమంది బిగ్ బార్డర్ అడుగుతున్నారు, కొంతమంది స్మాల్ బార్డర్ అడుగుతున్నారు అక్క.
అవును,
రెండు చేపించాము.
సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్ గానే ఉంటాయి. అట్లాగే క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు. షాప్కి అయితే రావచ్చు, అంబర్పేటలో ఉంటుంది షాప్. చూడు కల్నేతలో బాగుంది. పిక్స్ ఏమన్నా వీటికి సంబంధించిన పిక్స్ కావాలన్నా కూడా మీకు షేర్ చేస్తారు. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇదండి
నెక్స్ట్ వచ్చేసి ఉప్పాడలో వస్తుంది అక్క.
Uppada light weight.
Light weight ఉప్పాడలో వస్తుంది. మన క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉంటుంది అక్క. పళ్ళు వచ్చేసి మనకి ఇలా వన్ మీటర్ పళ్ళు. మనకు ఆల్ ఓవర్ శారీ చూసుకున్నట్టయితే సిల్వర్ జరీ కాపర్ జరీతో బుటా వస్తుంది. ఇలా వస్తుంది. మన కడ్డీ బార్డర్ వస్తుంది.
చిన్న బార్డర్.
కాంట్రాస్ట్ లో బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. All over sari. ఇందులో కూడా కలర్స్ చాలా ఉన్నాయి అక్క. ఇవి బయట అయితే మనకి ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా ఉన్నాయి అక్క.
ఓకే,
మన దగ్గర అయితే జస్ట్ ఫోర్ థౌజండ్ రూపీస్ మాత్రమే. షిప్పింగ్ మాత్రం మనకు అడిషనల్ గా ఉంటుంది.
చూడండి, కలర్స్ కూడా మనకి మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి.
లైట్ ఆరెంజ్ కనకాంబరం కలర్ లో కూడా బాగుంది. ఇది గ్రే కలర్ అండి, గ్రే అండ్ పింక్. అంటే ఇప్పుడు మీరు ఈ బూటా అనేది ప్రతి చీరకి అయితే మనకి మారుతూనే ఉంది. కొంచెం డార్క్ కలర్ లో కావాలంటే ఇట్లా ట్రై చేయొచ్చు. మనకి ఇట్లా లైట్ వెయిట్ నుంచి ప్యూర్ బ్రైడల్ కలెక్షన్స్ వరకు అన్నీ ఉంటాయి వీళ్ళ దగ్గర. క్వాలిటీ కూడా బాగుంటుంది. చాలా మంది ఇక్కడ పర్చేస్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. మీకు బెస్ట్ ప్రైస్ లో పట్టు శారీస్ కావాలంటే ఒక్కసారి ఇక్కడికి విజిట్ చేసి చూడండి. మంచి పింక్ కలర్ చూసారా, చిన్నగా కడి బార్డర్ ఇచ్చారు.
కలర్స్ అయితే చాలా ఉన్నాయి అక్క ఇందులో.
ఇలా ఫోర్ థౌజండ్ అన్నారు కదా.
అవునక్క,
అంబర్పేటలో ఉంటుందండి ఇక్కడ షాప్. ఇక్కడ నియర్ ఏ అడ్రస్ చెప్తారండి ఇక్కడ?
ఇది మనం లొకేషన్ వస్తుంది అక్క గూగుల్లో కొడితే, ఋషి హ్యాండ్లూమ్స్ బాగా అంబర్పేట అని కొడితే డైరెక్ట్ వస్తుంది.
గూగుల్ మ్యాప్ లో బాగంబర్పేట ఋషి హ్యాండ్లూమ్స్ అని కొడితే కనుక ఈజీగానే రీచ్ అవ్వచ్చు. వైట్ అండ్ గ్రీన్ లో కూడా వచ్చింది చూడండి, చాలా తక్కువ వస్తుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. బాటిల్ గ్రీన్ అన్నమాట మళ్ళీ.
కలర్స్ అయితే చాలా ఉన్నాయి అక్క, ఇంకా ఉన్నాయి. నేనైతే కొన్ని శాంపిల్ మాత్రమే చూపిస్తున్నాను. ఫొటోస్ అయితే ఇంకా మా వేరే ఫొటోస్ కూడా పంపిస్తాము. ఈ కలర్ కూడా మంచి కలర్, లావెండర్ కలర్ వస్తుంది. రమా గ్రీన్ కి మనకి యాష్ కలర్ కాంబినేషన్ వస్తుంది,
కొత్త కాంబినేషన్ ఇది.
Ash with pink colour. ఇది మనకి లైట్ వైట్ లో వస్తుంది అక్క, పింక్. ఇవన్నీ ఫోర్ థౌజండ్ అక్క.
ఓకే, నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ అయితే మన కంచిలోనే కొత్తగా వచ్చాయి అక్క ఇవి. బార్డర్ లో కూడా చెక్స్ విత్ బుటా వస్తుంది, అంటే కొత్త స్టైల్లో వచ్చింది అనమాట. మనకి ఇలా వన్ మీటర్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి ఇలా కాంట్రాస్ట్ లో వస్తుంది,
మిడిల్లో అంతా మనకి డాలర్ బూటా ఇచ్చారు.
ఆల్ ఓవర్ శారీ.
బార్డర్ లో చెక్స్ ఇచ్చి మధ్యలో మళ్ళీ బూటా.
ఇందులో కలర్స్ ఉన్నాయి, ఇంకా వేరే వేరే కూడా ఉన్నాయి అక్క డిజైన్లు. ఇవైతే మనకు సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా ఉంటాయి బయట. మన దగ్గర అయితే just four thousand five hundred rupees మాత్రమే.
ఓకే, ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో మంచి డిజైన్స్ అండి, చాలా ఉన్నాయి డిజైన్స్. ఈ చెక్స్ ప్యాటర్న్ బార్డర్లో ఇవ్వడము కొత్తగా ఉంది. ఆ తర్వాత చూసుకుంటే ఇది
ఇది గ్యాప్ బార్డర్ లాగా వస్తుంది.
మనకి లైట్ వెయిట్ లో వస్తాయి అక్క ఇవి. ఇది అయితే మనకి హాఫ్ అండ్ హాఫ్ వస్తుంది.
కూడా బాగుంది. Dark bottle green maroon colour combination అండి. ఒకసారి ప్యాటర్న్ చూస్తే హాఫ్ అంతా కూడా బూటా స్టైల్ ఇచ్చారు, హాఫ్ అంతా కూడా మనకి చెక్స్ ప్యాటర్న్ ఇచ్చారు. అలా వచ్చింది చీర.
ఇలా వన్ మీటర్ పళ్ళు, బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది ప్లెయిన్.
ఇప్పుడు ఎంత అన్నారు ప్రైస్ ఇది?
ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అక్క.
ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో ఎంత బాగున్నాయి చూడండి, లైట్ వెయిట్లో.
ఇవన్నీ సేమ్ ప్రైస్, ఒకటే ప్రైస్.
బార్డర్ కూడా చేంజ్ అవుతుంది ఇట్లా.
ఇది కూడా మనకి బార్డర్ లో చెక్స్ వస్తుంది. ఇక్కడ మొత్తం మనకి బూటా వస్తుంది, వితౌట్ బార్డర్ వస్తుంది.
పైన బార్డర్ ఇవ్వలేదు కదా, వితౌట్ బార్డర్ అన్నమాట, Border less.
ఇందులోనే మనకి త్రీ కలర్స్ ఉన్నాయి.
డిజైన్స్ చూడండి ఎన్ని ఉన్నాయో.
ఇవన్నీ అక్క four thousand five hundred rupees మాత్రమే.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి బనారస్ దూపియానా సెమీ వస్తుంది అక్క. ఇది మనకి ప్యూర్లో అయితే సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా ఉంటుంది. ఇది సెమీ కాబట్టి మనకి సెవెంటీన్ హండ్రెడ్లో వస్తుంది.
ఓకే.
ఇలా హాఫ్ మీటర్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా designer blouse, all over sari మొత్తం మనకి ఇలా బుట్ట వస్తుంది. కాస్ట్ అయితే మన దగ్గర సెవెంటీన్ హండ్రెడ్ అక్క.
Seventeen hundred.
Temple border వచ్చి చాలా బాగుంటుంది. క్లాత్ కూడా మనకి చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. ఇవన్నీ కలర్స్ అక్క. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి చాలా బాగా వచ్చాయి. మీకు ఏది నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి షేర్ చేయండి.
సో ఇట్లాంటి చిన్న చిన్న పార్టీస్కి బయటకు వెళ్ళినప్పుడు కానీ, లేదంటే ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ ఇట్లాంటి రేంజ్లో ఇవ్వాలి అన్నా కూడా బాగుంటాయి.
కలర్స్ కూడా మన దగ్గర టెన్ కలర్స్ దాకా ఉన్నాయి అక్క. ఇవన్నీ. నెక్స్ట్ వచ్చేసి ఫ్యాన్సీ అక్క. ఇది
ఓకే.
మనకి లైట్ వెయిట్ లో వస్తుంది, కోటా స్టైల్లో ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది అక్క. మన గ్యాప్ బార్డర్ వచ్చి అందులో కూడా బుటా వస్తుంది, చాలా గ్రాండ్ గా ఉంటుంది.
బోటా ఉంటుంది,
లైట్ వెయిట్ అయితే చాలా లైట్ వెయిట్ ఉంటుంది. మనకైతే ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుంది.
బాగుంది. స్మాల్ చెక్స్ ఇస్తూ అందులో మధ్య మధ్యలో బోటా ఇచ్చారు.
ప్రైస్ అయితే ట్వెల్వ్ హండ్రెడ్ ఓన్లీ అక్క.
చాలా తక్కువ ప్రైస్లో అండి, ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్లో.
మనకి చాలా లైట్ వెయిట్ అంటే చాలా లైట్ వెయిట్ వస్తుంది. మన శారీ మొత్తం కూడా చెక్స్ వస్తుంది. ఇందులో ఇవన్నీ కలర్స్.
డార్క్ బ్లూ చూడండి, ఇది కూడా బాగుంది.
Rama green, yellow, double set అయినా ఉన్నాయి అక్క. ఇవైతే ఎన్నైనా ఉన్నాయి. ఇవి ఇలా వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి బనారస్ జార్జెట్ లో వస్తుంది అక్క ఇది క్లాత్.
చాలా గ్రాండ్ గా ఉంది చూడడానికి డిజైన్ అయితే.
పళ్ళు అయితే మనకి ఇలా వస్తుంది. బ్లౌజ్ చూసుకున్నట్టయితే ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ బార్డర్ వస్తుంది అక్క. All over sari.
Okay.
ఇందులో మన దగ్గర ఫైవ్ సిక్స్ డిజైన్స్ ఉన్నాయి. అందులో కూడా ఫొటోస్ పెడతాం, అడగండి. మనకు ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా ఉంటుంది.
ఇది ఒకే డిజైన్ కాకుండా ఫైవ్ టు సిక్స్ డిజైన్స్ అయితే ఉన్నాయంట.
ఇదైతే మన దగ్గర ప్రైస్ అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ అక్క.
ఫిఫ్టీన్ ఫిఫ్టీలో చాలా గ్రాండ్ గా ఉన్నాయండి
ఇవన్నీ.
బయట అయితే ఎక్కువనే ఉంటది, బట్ ఇక్కడ మరి తక్కువ ఉంది మనకి ప్రైస్. లుక్ వైజ్ అయితే ఎక్సలెంట్ గ్రాండ్ గా ఉన్నాయి.
ఫైవ్ కలర్స్ వస్తాయి అక్క ఇందులో. నెక్స్ట్ వచ్చేసి బనారస్ లో జార్జెట్ వస్తుంది అక్క ఇది. చాలా సాఫ్ట్ గా ఉంటుంది క్లాత్.
సాఫ్ట్ జార్జెట్ అంటాం కదా, అట్లాంటి మెటీరియల్.
ఇలా వన్ మీటర్ పళ్ళు వస్తుంది అక్క. బ్లౌజ్ అయితే ఇలా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. మనకు ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా పైతానీ స్టైల్లో డిజైన్ అనేది వస్తుంది. ఈ బయట అయితే టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ అలా ఉన్నాయక్క. మన దగ్గర అయితే జస్ట్ సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
ఓకే.
ఇలా వస్తుంది. క్లాత్ అయితే మనకి చాలా స్మూత్ గా ఉంటుంది. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కలర్స్. లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి. ఇందులో టూ డిజైన్స్ ఉన్నాయి. టూ డిజైన్స్ లో మనకి కలర్ చార్ట్ ఉంది.
ప్రైస్ అయితే సేమ్ ప్రైస్
సెవెంటీన్ హండ్రెడ్ అక్క. క్లాత్ అయితే చాలా స్మూత్ గా ఉంటుంది. ఇవన్నీ
నెక్స్ట్ చూద్దాం.
ఇవైతే ప్యూర్ గ్యాప్ బార్డర్ లెక్క. మనం ఇందాక వన్ అండ్ హాఫ్ వార్ప్ చూసాము. ఇవైతే ప్యూర్ విత్ సిల్క్ మార్క్ వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇలా వన్ మీటర్ పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ప్లెయిన్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా ఉంటుంది. బార్డర్ కూడా మనకి ఎయిటీన్ టు నైన్టీన్ ఇంచెస్ దాకా వస్తాయి గ్యాప్ బార్డర్ లో. All over sari.
Okay, colour బాగుంది.
ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఇవన్నీ కలర్స్.
బయట అయితే లెవెన్ థౌజండ్ ఉంది అక్క, మన దగ్గర అయితే only eight thousand five hundred rupees మాత్రమే. ప్లస్ షిప్పింగ్ మాత్రం అడిషనల్గా ఉంటుంది. విత్ సిల్క్ మార్క్ అయితే వస్తుందండి. కలర్స్ కూడా చూడండి, మనకి డార్క్ కలర్లు ఉన్నాయి, లైట్ కలర్లు ఉన్నాయి. ఇవి కాక ఇంకా ఫొటోస్ కూడా ఉన్నాయి.
ఓకే,
ఇవన్నీ అక్క ఇలా వస్తాయి కలర్స్ చాలా ఉన్నాయి ఇంకా. Eight thousand five hundred plus shipping.
ఇవ్వండి.
ఇవైతే మనకి ప్యూర్ పట్టు వస్తుంది అక్క, పట్టు బై పట్టు వస్తుంది. పళ్ళు అయితే మనకి ఇలా వన్ మీటర్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ అయితే ఇలా ప్లెయిన్ వస్తుంది అక్క,
ఓకే, కలర్ బాగుంది. ఇది కూడా లైట్ ఆరెంజ్ కలర్ షేడ్ లో పికాక్ బ్లూ కాంబినేషన్ బార్డర్ ఇచ్చారండి, చాలా బాగుంది.
ఇలా వస్తుంది. ఇవి మార్కెట్లో అయితే సిక్స్టీన్ థౌజండ్ అలా ఉన్నాయి అక్క. మనమైతే ప్రెజెంట్ అయితే ఓన్లీ లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే ఇస్తున్నాము. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి, ఇవన్నీ చూపిస్తాను చూడండి.
డబుల్ బార్డర్ అంటే ఈక్వల్ బార్డర్ తో వచ్చింది పింక్ చీర.
అవునక్క, ఈ చిన్న బార్డర్ కూడా ఉంది. కలర్స్ కూడా మనకు మంచి కలర్స్ అయితే ఉన్నాయి, ఇంకా కూడా ఉన్నాయండి. ఇవైతే జస్ట్ శాంపిల్ మాత్రం నేను చూపిస్తున్నాను.
బిగ్ బార్డర్ లో మీడియం లెంత్ బార్డర్ లో రెండు వచ్చాయి.
ఇంకా ఉన్నాయి అక్క, జస్ట్ ఇవి శాంపిల్ చూపిస్తున్నాను.
ఇప్పుడు మనకి ఆఫర్ లో ప్రైస్ ఎంత అన్నారు?
లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అక్క.
లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో వస్తాయి.
ఇవన్నీ ఇంకా ఉన్నాయి, ఫొటోస్ కూడా పంపిస్తాం.
ఓకే, నెక్స్ట్ బ్రైడల్ కలెక్షన్స్లో
నెక్స్ట్ వచ్చేసి బ్రైడల్ అక్క, మనకి బిగ్ బార్డర్ వస్తుంది, ట్వంటీ త్రీ ఇంచెస్ బార్డర్ వస్తుంది అక్క.
ఎంత గ్రాండ్గా ఉందో చూసారా, కలర్
పళ్ళు అయితే మనకి ఇలా వన్ మీటర్ పళ్ళు, మనకి ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా బడ్ డిజైన్ అనేది వస్తుంది.
బర్డ్ డిజైన్ ఇచ్చారు.
కుట్టు బార్డర్ వస్తుంది అక్క. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా కాంట్రాస్ట్ లో ప్లెయిన్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అక్క. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, నేను చూపిస్తాను. ప్రైస్ అయితే బయట అయితే ట్వంటీ థౌజండ్ ఉంది అక్క, మన దగ్గర అయితే thirteen thousand five hundred rupees మాత్రమే.
ట్వంటీ థౌజండ్ విలువైన శారీస్ ఇక్కడ థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడా?
అవునక్క, ఇలా వస్తాయి, బిగ్ బార్డర్స్ వస్తాయి. కలర్స్ కూడా మనకు మంచి మంచి కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. ఇవైతే ఇప్పుడే స్టార్ట్ చేసాం అక్క, టెన్నే ఉన్నాయి ఈ శారీస్ అయితే.
ఓకే,
కలర్ చార్ట్ వచ్చింది.
కలర్ చార్ట్ కూడా వచ్చింది కదా.
అవునక్క,
ఓకే, బర్డ్ డిజైన్ లోనూ ఉంది, ఫ్లోరల్ డిజైన్ లోనూ ఉంది. బార్డర్ కొత్తగా ఉందండి. ఇది కూడా బర్డ్ డిజైన్ లోనే బేబీ పింక్ బార్డర్.
ఇలా వస్తుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది. Just thirteen thousand five hundred rupees మాత్రమే, ప్లస్ షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుందండి. బయట అయితే ట్వంటీ థౌజండ్ పైనే ఉంటుంది.
నెక్స్ట్ వన్
ఇవి మనకు బనారస్ వస్తుంది అక్క,
బెనారస్ లో.
గ్యాప్ బార్డర్లో వస్తుంది.
ఓకే
ఇలా వన్ మీటర్ పళ్ళు, మనకు ఆల్ ఓవర్ శారీ మొత్తం బుట్ట వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి ఇలా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది అక్క.
ఓకే, లైట్ వెయిట్ ఉంటుందండి చాలా.
లైట్ వెయిటే ఉంటుంది అక్క. ఇవైతే మనం టూ ఫైవ్ సేల్ చేసాం అక్క. ప్రజెంట్ అయితే ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్ ఆఫర్లో ఇస్తున్నాము.
Sixteen hundred offer price.
అవునక్క. ఇవన్నీ చూడండి, అంటే డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి డిజైన్స్. ఇందులో ఏది తీసుకున్నా కానీ సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఇలా వస్తాయి.
ఎల్లో మనకి మీనాకరీ బార్డర్, ప్రతిదీ ఒక్కొక్క వెరైటీ డిజైన్ తో వచ్చింది చూడండి.
చాలా ఉన్నాయక్క, నేను ఇంకా ఫొటోస్ అడిగినప్పుడు ఫొటోస్ పంపిస్తాను. ఇవైతే ఎక్కువ ప్రైస్ మనం ఇప్పుడు తక్కువలో ఇచ్చేస్తున్నాము. ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్కే ఇస్తున్నాము.
సిక్స్టీన్ హండ్రెడ్ అండి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేస్తే కనుక ఇంకేమైనా డిజైన్స్ అట్లా ఫిక్స్ కావాలన్నా కూడా పంపిస్తారు.
పైతానీ బార్డర్స్ కూడా ఉన్నాయి ఇందులో. ఇందులోనే మనకి ఈ డిజైన్లో కలర్స్ కూడా ఉన్నాయి. ఫొటోస్ అన్ని పంపిస్తాను, మీకు ఏది నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి పంపించండి.
ఓకే,
ఇవన్నీ అక్క
పట్టు చీరల్లో ఇంకొక కలెక్షన్ అండి.
టూ గ్రామ్ అక్క.
టూ గ్రామ్ పట్టు శారీస్ ప్యూర్లో. ఇవి కూడా మనకి సిల్క్ మార్క్ సర్టిఫైడ్ శారీస్ కదండి.
మనకి ఇలా వన్ మీటర్ పళ్ళు వస్తుంది అక్క. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా కాంట్రాస్ట్లో ప్లెయిన్ వస్తుంది. All over sari. Sari cost అయితే మనం టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అక్క, లాస్ట్ ప్రైజే ఇస్తున్నాము. ఇందులో కలర్స్ ఇవన్నీ
సో డిజైన్స్ అయితే ఒకసారి చూసేయండి, చాలా బాగుంటుందండి క్వాలిటీ కానీ డిజైన్స్ కూడా చాలా కొత్త డిజైన్స్ వస్తాయి. ఎందుకంటే వీవర్స్ కాబట్టి ఎప్పటికప్పుడు కొత్తగా ట్రై చేస్తూనే ఉంటారు. చూడండి, ఈ కలర్ కూడా బాగుంది.
ఇంకా ఉన్నాయక్క, జస్ట్ శాంపిల్ మాత్రం చూపిస్తున్నాము.
గ్రీన్ లో కూడా డిఫరెంట్ కాంబినేషన్స్, డిఫరెంట్ షేడ్స్ తో ఇలా
ఇవన్నీ అక్క
ప్యూర్ శారీస్ అన్నమాట.
Ten thousand five hundred rupees only.
ఇప్పుడు ఎలాంటి శారీస్ అండి?
ఇప్పుడైతే ఇవి కొత్తగా వచ్చాయక్క, చాలా బాగున్నాయి ఈ శారీస్ అయితే. మన కంచిపట్టులోనే కొత్తగా వచ్చాయక్క ఈ వెరైటీ అయితే. మనకి బూటా చూడండి, మనకి ఇలా వస్తుంది. పళ్ళు వచ్చేసి మనకి ఇలా వన్ మీటర్ పళ్ళు, మనకి బార్డర్ కూడా నైన్ ఇంచెస్ బార్డర్ వస్తుంది అక్క. Contrast blouse.
Okay,
ఇవి మార్కెట్లో అయితే సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి అక్క. మన దగ్గర అయితే only five thousand two hundred fifty rupees మాత్రమే.
five thousand two fifty rupees.
అవునక్క, ఇట్లా ఉంటుంది శారీ మొత్తం, Light weight అక్క.
Kanchi light weight. ఇందులో కూడా డిజైన్స్ అన్ని వేరు వేరుగానే ఉన్నట్టు.
వేరు వేరు చేంజ్ అవుతాయి అక్క,
ఓకే,
కానీ క్లాత్ అయితే చాలా బాగుంటుంది.
డిజైన్స్ కూడా బాగున్నాయి. అంటే ఎవరికి ఏ బడ్జెట్లో కావాలో అలా తీసుకోవచ్చండి. బ్రైడల్ కలెక్షన్స్లో ఆల్రెడీ మనకు చూపించారు, అవి కూడా ఆఫర్లోనే ఉన్నాయి. అలాగే ఇట్లా లైట్ వెయిట్లో కూడా చాలా వచ్చాయి, ఉప్పాడలో కూడా చాలా వచ్చాయి.
డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చాయి అక్క కొత్తగా.
Giveaway కూడా విన్నారు కదా. మనకి ఏంటంటే ఈ వీడియోలో చూసిన శారీస్లో ఏవైనా ten thousand worth, minimum ten thousand మీరు బిల్ చేస్తే లక్కీ డ్రాలో పాల్గొనే అవకాశం ఉంటుంది. దాంట్లో మనకి గివ్ అవే విన్నర్కి సిక్స్టీన్ థౌజండ్ వర్త్ ఉన్నటువంటి ప్యూర్ కంచిపట్టు బ్రైడల్ శారీ గిఫ్ట్గా ఇస్తారు. దానికోసం ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా మినిమం టెన్ థౌజండ్ బిల్ అయితే చెయ్యాలి. అప్పుడు లక్కీ డ్రాలో పాల్గొనడానికి ఛాన్స్ ఉంటుంది.
ఈ కలర్ కూడా మనకు కొత్త కలర్, డబల్ షేడ్ వస్తుంది.
బాగుంది కదా, కొత్తగా ఉంది.
కలర్స్ అయితే చాలా మంచి కలర్స్ అయితే వచ్చాయి. మీకు ఏది నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి మనకు వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా పంపిస్తాము. అలాగే గివ్ అవే కూడా మంచి గివ్ అవే అనేది ఉందండి.
కలర్స్ చూడండి, ప్రతిదీ అంటే ఆ కాంబినేషన్ కి తగ్గట్టు డిజైన్స్ కూడా.
ఇవన్నీ అక్క. నెక్స్ట్ అయితే వన్ గ్రామ్ అక్క. మనకి మ్యారేజ్ అయితే ఖచ్చితంగా ఈ శారీస్ అయితే మనకి వెళ్తూనే ఉంటాయి. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ ఉంది కాబట్టి ఇంకా మంచి మంచి కలర్స్ కూడా వచ్చాయి అక్క. ఇలా వన్ మీటర్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ప్లెయిన్ వస్తుంది.
ఆల్ ఓవర్ శారీ మన దగ్గర అయితే eight thousand two hundred fifty అక్క price.
Okay, eight thousand two fifty రూపీస్లో తీసుకోవచ్చండి.
అవునక్క.
ప్యూర్ వన్ గ్రామ్ గోల్డ్ పట్టు శారీస్.
కలర్స్ కూడా ఉన్నాయి, చాలా ఉన్నాయి. నేను చూపిస్తాను చూడండి ఇవన్నీ కలర్స్. ఇలా లైట్ కలర్స్ ఉన్నాయి, మనకి డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి. ఇంకా చాలా ఉన్నాయి అక్క, ఇవి జస్ట్ శాంపిల్ మాత్రమే చూపిస్తున్నాము. మీరు షాప్ విజిట్ చేస్తే ఇంకా చాలా చూడొచ్చండి. ఒకే పీస్ మీకు సేమ్ టూ త్రీ కావాలి అన్నా కూడా దొరుకుతాయి అక్క మన దగ్గర.
సో విన్నారు కదా, అంటే ఒకే పీస్ మనకి టూ త్రీ అట్లా రిక్వైర్మెంట్ ఉంటే కూడా తీసుకోవచ్చు. Eight thousand two fifty rupees అండి.
అవునక్క, ఇవన్నీ అక్క.
నెక్స్ట్ వన్ చూద్దాం.
నెక్స్ట్ వచ్చేసి కోటా అక్క, లైట్ వెయిట్ లో వస్తుంది.
కోటాలో.
మనకి ఇలా చిట్ పళ్ళు లాగా స్మాల్ పళ్ళు, పైతాని బార్డర్ వస్తుంది.
ఓకే
ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి ఇలా రుద్రాక్ష బుట్టి వస్తుంది అక్క. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా రన్నింగే వస్తుంది.
ఓకే
చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉంటుంది అక్క. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా మనకి ఇలా వస్తుంది. ఇందులో డిజైన్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి అక్క. ప్రైస్ వచ్చేసి only twelve hundred fifty rupees మాత్రమే.
twelve hundred fifty.
Fifty. ఇది చూడండి ఇలా వస్తుంది డిజైన్.
ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్లో అండి. డిజైన్స్ చాలానే ఉన్నాయి, ఒకటి ఒక్కొక్కటి చూసేయండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి.
ఇలా పెద్ద బుట్టి గ్యాప్ బార్డర్ వచ్చినట్టు కూడా సేమ్ ప్రైజే ఉంటుంది అక్క. ఇది మనకు బార్డర్స్ కూడా పైతానీ బార్డర్ చేంజ్ అవుతూ ఉంటుంది. ఇలా colours
Peach colour, light pink colour, అలాగే లైట్ ఎల్లో అండి, లెమన్ ఎల్లో. కలర్స్తో పాటు డిజైన్స్ కూడా చాలానే ఉన్నాయి. ఇవి కోటా ఫ్యాబ్రిక్లో ఇంక ఇప్పుడు సమ్మర్లో ఫంక్షన్స్కి అట్లా వెళ్ళాలంటే ఈజీగా కంఫర్ట్గా ఉంటుంది ఇట్లాంటి క్లాత్స్ వేసుకున్నప్పుడు. ఇంకా పార్టీ వేర్ కలెక్షన్ కోటాలోనే.
ఇవైతే చాలా గ్రాండ్ గా ఉంటాయి అక్క. అందులోనే ఇది ఇంకో డిజైన్ అక్క. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి.
ఇవన్నీ ఇంకా ఇలా డిజైన్స్ అయితే ఇలా వస్తాయి, చాలా ఉన్నాయి.
ఓకే, ఇది కలెక్షన్ అయితే చూసారు కదా, ఇలా అన్నమాట. ఇంకా మనకి చాలా ఉంటాయండి చూపించని వెరైటీస్ అయితే, ఒకసారి విజిట్ చేసి చూడండి. ఎస్పెషల్లీ మనకి పట్టు శారీస్ కోసం వెడ్డింగ్ పర్పస్ షాపింగ్ చేయాలి అని మీరు అనుకుంటే మాత్రం ఒకసారి రిషి హ్యాండ్లూమ్స్కి వచ్చేసి చూడండి. అంబర్పేటలో ఉంటుంది స్టోర్ వచ్చేసి. ఇంకా గివ్ అవే గిఫ్ట్ కూడా ఈసారి చాలా బాగుంది. సో మన లక్ ఉంటే కనుక మనకి గివ్ అవే గిఫ్ట్ కూడా రావచ్చు. మినిమం దీనికైతే టెన్ థౌజండ్ పర్చేస్ అయితే చేయాలి. ఇక మంచి శారీస్ బడ్జెట్లో రావాలి అనుకుంటే మాత్రం ఆన్లైన్ ఆర్ ఆఫ్లైన్ ఎలా అయినా కూడా పర్చేస్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే షేర్ చేసేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.